నమస్తే, welcome to our channel. Superstar Rajinikanth Thalaiva, ఈయన పేరు వింటేనే ఒక వైబ్రేషన్. నేటి తరం కుర్ర హీరోలతో పోటీ పడి మరీ ఆయన సినిమాలను తెరకెక్కిస్తున్నారు. మరి ఈ రోజు డెబ్బై నాలుగవ వసంతంలోకి ఆయన అడుగు పెడుతున్న వేళ ఆయన గురించి కొన్ని విషయాలు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, superstar Rajinikanth గారు ఇటీవల హార్ట్ ఆపరేషన్ చేయించుకుని కూడా కూడా ఆయన సినిమాలు వరుసగా చేస్తూనే ఉన్నారు. నేటి తరం హీరోలకి పోటీ పడి మరీ ఆయన సినిమాలను తీస్తున్నారు. అసలు ఆయన సినీ ప్రస్థానం ఎలా మొదలైంది, ఆయన కుటుంబ నేపథ్యం ఏంటి సార్?
అంటే ఆయన మహారాష్ట్ర అంటే కర్ణాటక మహారాష్ట్ర సరిహద్దు బార్డర్లో ఊళ్ళో జన్మించారన్నమాట. వాళ్ళ నాన్నగారి పేరు రామోజీరావు గైక్వాడ్, ఈయన పేరేంటే శివాజీరావు గైక్వాడ్.
Okay sir.
అంటే గైక్వాడ్ అంటే మహారాష్ట్రియన్స్ సాధారణంగా అట్లా ఉంటారన్నమాట. ఈయన ఏంటంటే మరి చాలా స్ట్రగుల్ అయ్యాడు సినిమా రంగంలో. ముఖ్యంగా ఏంటంటే బెంగళూరులో బస్ కండక్టర్గా పనిచేసుకుంటూ మరి ఆయన సత్యనారాయణ బహదూరు పేరేదో ఉంది ఆయన ఫ్రెండు, ఒకళ్ళు డ్రైవరు, ఒకళ్ళేమో మరి కండక్టర్, ఈ rajinikanth కండక్టరు. అలా ఆయన మరి ఫ్రెండ్ ప్రోత్సాహం, అతనికి డ్రైవర్ సత్యనారాయణ అనే ఆయన ప్రోత్సాహం వల్ల ఆ సినిమాలో ఛాన్సులు స్టైల్స్గా వేలేయడం, టికెట్ కొట్టేటప్పుడు స్టైల్స్ చేయడం, ఇవన్నీ చేయటం వల్ల ఇతనిలో ఏదో టాలెంట్ ఉందని ఎంకరేజ్ చేయడానికి మద్రాస్ పంపించారు. అట్లా మద్రాస్లో చాలా స్ట్రగుల్ అయ్యాడు ఆయన. కాబట్టి అట్లా స్ట్రగుల్ అయిన తర్వాత ఆ స్ట్రగుల్లోంచి పుట్టిందే ఈ నటన. సీటు కోసం నా దగ్గర గెస్ట్ హౌస్కి రమ్మని అడుగుతాడు, అర్థమైందా? అట్లా వెళ్ళి మద్రాసులో స్ట్రగుల్ అయ్యి నటుడయ్యి మొదటి సినిమా అపూర్వ రాగంగళ్, ఆ సినిమాతో తెరంగేట్రం చేశాడు ఆయన.
తెలుగులోకి ఎంట్రీ ఎలా సార్? అసలు ఇప్పుడు తమిళ్లోనే కాకుండా తెలుగులో చూసినట్లు కూడా విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అసలు తెలుగు సినిమాకి రావడం ఎలా వచ్చారు?
అంటే ఆయన తమిళ సినిమాలన్నీ దాదాపు ఇప్పుడు తెలుగులో పాపులారిటీ వచ్చింది. ముఖ్యంగా భాషతో అతనికి, అంటే నా చిన్నప్పుడే నేను rajinikanth ఫ్యాన్, ఆయన స్టైల్కి ఫిదా అయ్యేవాడిని.
అవును
ఇప్పుడు బాలీవుడ్లో శత్రుఘ్న సిన్హా, తమిళనాడులో rajinikanth స్టైల్స్ మెయింటైన్ చేస్తూ ఉండారు.
అవును ఓకే సార్.
ఆ స్టైల్స్ వల్లే జనాలకి దగ్గర అయ్యాడు, మాస్కి దగ్గర అయ్యాడు.
అవును సార్.
కమల్ హాసన్ ఏమో క్లాస్కి దగ్గర అయ్యాడు, క్లాసు మాసు ఆల్రౌండరు.
అవును
rajinikanth ఏమో అలా మాస్కి దగ్గర అయ్యాడు.
Okay sir.
అట్లా స్టైల్స్ వల్ల, ప్రాక్టీస్ వల్ల, కష్టాల వల్ల అతనిలో పరిపూర్ణత వచ్చిందనమాట.
Okay sir. ఇప్పుడు భాషా సినిమాకి అయితే చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు సార్. ఇప్పుడు కూడా యూట్యూబ్లో కానివ్వండి, టీవీలో కానివ్వండి, వస్తే చాలు టీవీకి అతుక్కుపోయి మరీ చూస్తూ ఉంటారు. భాష టూని తెరకెక్కించే ఏమన్నా ఆలోచన ఉందంటారా సార్? అంటే ఇప్పుడు అంతా సీక్వెల్స్ నడుస్తున్నాయి కదా.
భాష భాష టూ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది.
Okay sir.
అదేంటంటే ఇది హమ్ సినిమా అని వచ్చింది, అమితాబ్ బచ్చన్ది, గోవింద, అమితాబ్ వీళ్ళు ఉంటారు.
Okay
ఈ హమ్ సినిమాని ఏం చేశారంటే వీళ్ళు సురేష్ కృష్ణ గారు ఒకసారి ఇక్కడికి వచ్చారు, హోటల్ గ్రీన్ పార్క్ హోటల్కి వచ్చారు.
okay
వచ్చినప్పుడు ఈ సినిమా ప్రస్తావన చేసినప్పుడు ఏం లేదండి, హమ్ సినిమాలో కొన్ని ఒక సన్నివేశం తీస్తాం మేము, అది ఉల్టా పల్టా చేసాం దాన్ని, అది హమ్ సినిమాని ఉల్టా పల్టా చేసామని చెప్పి సురేష్ కృష్ణ గారు అన్నారు. అట్లా చేసి స్క్రిప్ట్ తయారు చేశారు దాన్ని. అందువల్ల ఆ సినిమాలో ప్రతి సన్నివేశం ఇంటర్వెల్ ముందు వరకు కూడా నేను ఒకసారి చెప్తే వందసార్లు చెప్పినట్టే ఎంత ఇది స్టైల్ అవడానికి కారణం ఏంటంటే సన్నివేశంలో బిగువ, ఆ బిగువ అనేది ఖచ్చితంగా దీనికి కనిపిస్తుంది. అందువల్ల భాష అంత హిట్ అయింది. దీనికి సీక్వెల్ వచ్చే అవకాశం అయితే ఉంది.
ఇప్పటికి కూడా డైలాగ్స్ ఉన్నారు రూటే వేరే
నా రూటే వేరు కాదు, నా రూటే వేరు అని నా అది వేరు. నేను ఒకసారి చెప్తే వందసార్లు చెప్పి
వందసార్లు చెప్పినట్లే అని ఇప్పటికీ చాలా మంది నోటి వెంట వింటా ఉంటాము. ఇంకా ఇప్పుడు తదుపరి సినిమాల్లో ఏవే ఎందులో నటిస్తున్నారు సార్?
ఇప్పుడు కూలీ ఇవాళ పన్నెండో తారీఖు ఆయన పుట్టినరోజు కాబట్టి మనం ఈ డిస్కషన్ చేస్తున్నాం. కూలీ సినిమా సెట్స్లో ఉంది. ఆ తర్వాత జైలర్ టూకి హుకుమ్ సినిమా, జైలర్ టూని హుకుమ్ అనే పేరుతో చేస్తున్నారు. ఇట్లా సినిమాలు అయితే స్పీడ్గా డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో స్పీడ్గా సినిమాలు చేస్తున్నాడు ఆయన.
అవును సార్, ఇప్పుడు కుర్ర హీరోలతో పోటీ పడి మరీ కూడా సంవత్సరానికి ఒక సినిమానే తెరకెక్కించడం రావడం కష్టం అంటే రెండు మూడు సినిమాలు కూడా ఆయన నటిస్తూ ప్రేక్షకులను అయితే అలరిస్తున్నారు సార్. ఇప్పుడు జైలర్ చూసుకున్నట్లయితే చాలా సూపర్ హిట్ సాధించింది. మరి జైలర్ టూ ఎలా ఉండబోతుంది అంటారు హుకుం సినిమా?
హుకుమ్ సినిమా అంటే ఖచ్చితంగా దాంట్లో ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే జైలర్లో ఏంటంటే శివరాజ్ కుమార్ ఉన్నాడు కదా, కన్నడ నటుడు శివరాజ్ కుమార్, జాకీ ష్రాఫ్ వీళ్ళందరూ ఉన్నారు. ధనుష్ కూడా ఉన్నాడు అన్నారు, కానీ ధనుష్ పాత్ర లేదన్నారు ఇప్పుడు. ఇంకా ఆర్టిస్టుల సెలక్షను జరిగిన తర్వాత మనకు తెలియదు. అది
ఇంకా మనం కూలీ మూవీ విషయానికి వస్తే నాగార్జున rajinikanth ఇద్దరు ఎన్నో సినిమాలు కలిసి తీశారు సార్ గతంలో చూసినట్లయితే. ఇప్పుడు ఇందులో నాగార్జున విలన్ క్యారెక్టర్ పోషిస్తున్నారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఈ సినిమా ఎలా ఉండబోతుందని?
విలన్ అని చెప్పలేము, నెగిటివ్ షేడ్ ఉన్న పాత్ర అయి ఉండొచ్చు. కాబట్టి ఆ సినిమా చకచకా పూర్తవుతుంది, చాలా త్వరలోనే రిలీజ్ అవబోతుంది. అది మరి ఏ ఎలాంటి అంశాలు ఉంటాయి కూలీలో, మరి rajinikanth ఏ మాస్ స్టైల్లో మనకు అలరిస్తాడు ఏంటనేది మనం ఇప్పుడే చెప్పడం కష్టం. అంటే డైరెక్టర్ దీన్ని బట్టి ఉంటుంది అది. అదమ్మా
ఇంకా ఆయన ప్రత్యేకతలు డ్యాన్స్ కానివ్వండి, ఫైట్స్ కానివ్వండి.
స్టైల్స్, rajinikanth అంటే స్టైల్స్, సిగరెట్ ఎగరేసుకోవడం కానీ, ఇప్పుడు పెదరాయుడు సినిమా చూసావు, మరి ఆయన చూసే ఒక చుట్ట ఎగరేసుకోవడం కానీ, ఆ స్టైల్స్ వల్ల మెట్లు దిగినా కానీ ఒక స్టైల్లో దిగడం, ఇలా ఆ ఎనర్జీ అయితే కనిపిస్తుంది.
అవును సార్, ఈవెన్ స్టెప్స్ దిగినా కూడా ఒక స్టైల్. అవును సార్.
ఆయన ముఖ్యంగా ఏంటంటే ఆయన కళ్ళల్లో ఎనర్జీ ఉంటుంది.
Okay sir.
ఆ కళలో చాలా ఎరా ఎవరికి చెప్పవుగా అంటాడు. నా పేరు అయ్యా, నా పేరు మాణిక్యం, నాకు ఇంకో పేరు ఉంది, ఆడుకోనికిపోతారు కదా. ఆ సినిమా మొత్తానికి ఆ సీట్ ఆ సీన్ హైలైట్.
అవును సార్. అవును సార్.
అలాగే స్తంభానికి కట్టేసి కొట్టే సన్నివేశం ఉంటుంది కదా.
అవును
ఇప్పుడు అతను హీరోయిజం ఎలివేషన్ ఎలా చేస్తాడంటానికి భాష ఉదాహరణ. మనకి కే మనకి ఈ చెప్తూ ఉంటాం హీరోయిజం ఎలివేషన్కి వచ్చేసరికి కేజీఎఫ్ ఈజీఎఫ్ చెప్తాం, కానీ నాకు అందుకనే సురేష్ కృష్ణ అంటే నాకు అభిమాన దర్శకుడు.
అవును. ఓకే
నాకు ఆయన సినిమాలన్నీ కూడా మేకింగ్ పరంగా అన్నామలై ఇవన్నీ సురేష్ కృష్ణ చేశాడు.
ఓకే
అదే భాష మీద అనుభవాలతో పుస్తకాలు కూడా రాశాడు ఆయన. అది నేను చెన్నై వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సురేష్ కృష్ణ గారు ఇంటర్వ్యూ తీసుకుంటాను.
Okay sir. ఇంకా మనం చూసినట్లయితే నరసింహ కానివ్వండి, అరుణాచలంలో కానివ్వండి, ఆయన స్టైలే నిజంగా ప్రతి ఒక్క సన్నివేశంలో కూడా అంటే హీరోకి కరెక్ట్ క్యారెక్టర్ సెట్ అయింది అన్నట్టుగా కనిపిస్తుంది సార్. అవును సార్. మరి ఇది rajinikanth పుట్టినరోజు సందర్భంగా special video. Thank you.
Thank you అమ్మా.